హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి భోగినాడు మన తెలుగువారి ఇంట్లో తప్పకుండా చేసే ట్రెడిషనల్ రెసిపీ అయిన చాలా సింపుల్గా హెల్దీ అయిన పులగంని చూపించబోతున్నాను. అలాగే దీనికి కాంబినేషన్గా సూపర్ టేస్టీగా ఉండే గోంగూర పచ్చడిని చూపించబోతున్నాను. ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారైనా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. భోగినాడే కాదండి, పిల్లలు లంచ్ బాక్స్కైనా లేదా సింపుల్గా ప్రిపేర్ చేయాలన్నా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం రండి. ముందుగా పులగంని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెలోకి అరకప్పు పెసలను తీసుకొని రాత్రంతా నానపెట్టుకోవాలి. ఇక్కడ నేను పెసలు తీసుకుంటున్నాను కాబట్టి రాత్రంతా నానపెట్టి ఉదయం చేస్తున్నాను. అదే పెసలు కాకుండా పెసరపప్పు తీసుకుంటే 1 అవర్ పాటు నానపెట్టుకుంటే సరిపోతుంది. నేను ముందు రోజు రాత్రే నానపెట్టుకున్నాను. పులగం చేసే అరగంట ముందు ఒక గిన్నెలోకి పెసలు తీసుకున్న కప్పుతోనే 2 కప్పుల బియ్యాన్ని వేసుకోండి. ఇందులో నీళ్ళు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ తిరిగి నీళ్ళు పోసి అరగంట పాటు నాననివ్వాలి. అరగంట తర్వాత రాత్రంతా నానపెట్టుకున్న పెసలు అలాగే అరగంట పాటు నానపెట్టుకున్న బియ్యాన్ని వాటర్ ఏమి లేకుండా కుక్కర్లోకి వేసుకోండి. పెసలు బియ్యం తీసుకున్న కప్పుతోనే 6 కప్పుల నీళ్ళను పోసుకోవాలి. 2 కప్పుల బియ్యం, 1 కప్పు పెసలు, టోటల్ 3 కప్పులకి 6 కప్పుల నీళ్ళను పోసుకోవాలి. ఇందులో రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పులగం ఉడికేలోపు గోంగూర పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం 2 గోంగూర కట్టలను తీసుకొని కాడలేమి రాకుండా ఆకులను ఒలిచి నీళ్ళలో వేసి ఇసుకేమి రాకుండా 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి మీ కారానికి తగ్గట్టు 10 నుంచి 12 పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి. వేయించేటప్పుడు పేలకుండా ఉంటాయి. అలాగే గోంగూర పచ్చడికి ఉప్పు కారం కాస్త ఎక్కువే పడుతుంది. ఉప్పు కారం ఎక్కువ ఉంటేనే గోంగూర పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో చిన్న అల్లం ముక్క, ఒక పెద్ద టమాటాని తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి లైట్గా వేగి టమాటా కాస్త మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే టమాటా కాస్త మగ్గుతుంది. టమాటా ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర ఆకుల్ని వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. గోంగూర సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గోంగూర మరీ దగ్గర పడేంత వరకు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం నీళ్ళు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, పొట్టు తీసిన 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి కోర్సుగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఉడికించుకున్న గోంగూర పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసి 2-3 సార్లు పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి తాలింపుని పెట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్లు నూనె వేసి వేడి చేయండి. ఇందులో 3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించాలి. నెక్స్ట్ ఇందులోకి కచ్చా పచ్చగా దంచుకున్న 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి కాస్త దోరగా వేయించండి. అలాగే ఇందులో అరకప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడం కోసం చిటికెడంత ఉప్పు వేసి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 1 స్పూన్ కొత్తిమీర తరుగు వేసి 1 నిమిషం పాటు వేయించండి. ఈ తాలింపుని మిక్సీ వేసుకున్న గోంగూర పచ్చడిలోకి వేసి కలుపుకుంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు పులగంని చూద్దాము. కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూస్తే వావ్, పులగం కూడా చక్కగా ఉడికిపోయింది. చూడండి, పెసలు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయాయి. అంతే అండి, వేడివేడిగా పులగం రెడీ అయిపోయింది. వేడి వేడి పులగంలో గోంగూర పచ్చడిలో కాస్త నెయ్యి వేసి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.